Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్టయితే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఈరోజు మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్ తమ్నైల్ చూసినట్లు మా అనంతపురం ఏదైతే ఉందో నగరం యొక్క పరిసర ప్రాంతాల్లో పొలాల్లో విస్తృతంగా ఆహ్లాదకరంగా పొలాల్లో మేస్తున్నటువంటి జింకలు అన్నమాట. ఇది మా టౌన్కి 10-12 కిలోమీటర్ల పరిధిలోనే పొలాలు ఉన్నాయన్నమాట. సో అవి వన్యప్రాణులు నిజంగా స్వేచ్ఛగా విహరిస్తూ అవి పొలాల్లో వచ్చి మేత మేస్తూ తిరుగుతున్నాయి. మేము సడన్గా మా యొక్క స్నేహితుని యొక్క ప్లాట్ అక్కడ ఒక సైట్ ఉంటే సైట్ కోసం వెళ్ళడంతో అక్కడ మాకు ఇవి కనబడడం జరిగింది. వెంటనే మేము షూట్ చేసాము. అది మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోను నేను షూట్ చేసి ఎడిట్ చేసి మీకు పంపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడైతే మనకి మాకు చుట్టుపక్కల 10-12 మా కరువు ప్రాంతం, అనంతపురం కరువు ప్రాంతం అయినా కూడా పరిసర ప్రాంతాల్లో ఇంకా jinkalu వందల్లో ఉన్నాయి. భవిష్యత్తులో మొత్తం చుట్టుపక్కల అన్ని లేఅవుట్స్ అనమాట. అంటే ఫామ్ ల్యాండ్స్ అని, ఫామ్ హౌసెస్ అని, వెంచర్లని, చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఎకరాలు ఎకరాల్లో ల్యాండ్స్ పర్చేజ్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా భవిష్యత్తులో ఇవి కనుమరుగు కావచ్చు అనమాట. అంటే ఎందుకు అంటున్నంటే ఇవి చాలా దూరం వెళ్ళిపోతాయి, ఇంకా మనకి ప్రజలు నివసించే చోట ఉండలేవు కదా ఇవి. సో మోస్ట్లీ అవి ఐసోలేటెడ్ ఏరియాలో అరణ్య ప్రాంతాల్లో తిరిగే యొక్క వన్యప్రాణులు పాపం అవి ఇంకా భవిష్యత్తులో అవి కనబడకపోవచ్చేమో మాకు చెరువులో అనే ఒక దిగులనేది ఉందన్నమాట.
చూద్దాం ఇంకా దేవుడు వాటికి ఎలాంటి ప్రదేశాలు మరి ఇస్తాడో, మరి ఎలాంటి రక్షణ అండి వాటికి ఉంటుందో. మరి ఇప్పుడైతే ప్రశాంతంగా అవి విహరిస్తున్నాయి. ఈ దృశ్యం నిజంగా వెరీ హ్యాపీగా ఉంది. మేము చాలాసార్లు ఇంకా నేను అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. కాకపోతే ఆ ప్లేస్ ఎందుకు చెప్పడం లేదంటే ఇప్పుడు వాటి యొక్క ఏమైతే ప్రైవసీ లైఫ్ ఏమైతే ఉందో, Wildlife అనేది దాని డిస్టర్బెన్స్ అయితే చాలామంది చూడడానికి ఆసక్తి కనబరుస్తారనమాట. సో అందుకే నేను ప్లేస్ ఎగ్జాక్ట్గా నేను ఎవరికి కూడా చెప్పడం లేదు. మేము ఎందుకంటే యాక్సిడెంటల్గా అట్లా వెళ్ళి చూసాం కాబట్టి సో అందుకనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.